మట్టి దిబ్బల కింద కూలిన బ్రతుకులు. ఎస్ఎల్బీసీ సొరంగంలో మరణ మృదంగం. సజీవ అంశాలు ఆవిరి. 7 రోజుల ప్రయత్నాలు విషాదంతం. శుక్రవారం రాత్రంతా కొనసాగిన ఉత్కంఠ. బీపీఆర్ టెక్నాలజీతో ఆనవాళ్లు గుర్తింపు. 8 మంది కార్మికుల మృతదేహాల వెలికితీత. ఘటన ప్రదేశంలో ఉద్విగ్న వాతావరణం. అధికారికంగా ధృవీకరించిన ప్రభుత్వం. బీఆర్ఎస్ హయాంలోనే 12 కిలోమీటర్ల పనులు. మేం చెప్పేది తప్పైతే ముక్కు నేలకు రాస్తాం. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? మంత్రి జూపల్లికి శ్రీనివాస్ గౌడ్ సవాల్. ఎస్ఎల్బీసీ ఘటనలో 7 రోజులుగా వెలికి తీయడం జరుగుతుంది. ఆ వెలికి తీసే ఘటనలో 8 మంది కార్మికులు చనిపోయినట్టు స్పష్టత వస్తుంది. మరియు ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంతోనే ఇది జరిగిందన్నట్టు స్పష్టమవుతుంది. మరియు అక్కడికి వెళ్ళిన మంత్రులు అవగాహన లేకుండా మాట్లాడుకుంటా మట్టి మడ్డ అని మాట్లాడుకుంటా అవహేళన చేస్తున్నారు. మరియు జూపల్లి అక్కడ ఉన్న మంత్రులు కూడా విందు భోజనాలు చేస్తున్నారు కానీ అక్కడ ఉన్న కార్మికుల ఆర్తనాదాలు పట్టించుకుని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం. మరియు గత ప్రభుత్వం మీదనే నెపం నెడుతున్నారు. గత ప్రభుత్వం మీదనే నెపం నెట్టి వీళ్ళు మేమేం తప్పు చేయలే, గత ప్రభుత్వం చేసిన వల్లనే ఈ ఘటన జరిగిందని చెప్పడం ఇది ఎంతవరకు న్యాయం? దానిపై శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రి సవాల్ విసరడం జరిగింది. మేము గత ప్రభుత్వంలోనే 12 కిలోమీటర్లు తవ్వినాం. ఒకవేళ మేము చేసేది తప్పు అయితే, మేము చెప్పేది తప్పు అయితే మేము ముక్కు నేలకు రాస్తాం, మరి నువ్వు మంత్రి పదవి నుండి రాజీనామా చేస్తావన్న జూపల్లికి సవాల్ విసరడం జరిగింది. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఎందుకంటే ఏ ఘటనలు జరిగినా గత ప్రభుత్వం మీద నెట్టేసి వాళ్ళు పక్కకు తప్పుకునే పరిస్థితిలో ఉందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారి హయాంలో జరిగింది కూడా గత ప్రభుత్వం అని చెప్పడం ఇది ఎంతవరకు న్యాయమని ప్రజలు గమనిస్తున్నారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.